రేపు 16వ తారీఖు గురువారం ఉదయం 10 గంటలకు మా తాజ్పూర్ గ్రామంలో పరిసరాలు బాగుండాలని చెత్తా చెదారం రోడ్లపైకి ఏదైతే మురికి కాలువలలో కూడా పడవేయొద్దని నా ఆలోచనతోటి మా తాజ్పూర్ గ్రామంలో తడి చెత్త ఒక దిక్కు, పొడి చెత్త ఒక దిక్కు వేయాలని ఆలోచనతో అప్పట్లో ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి మరియు డంపింగ్ యార్డ్లలో తడి చెత్త పొడి చెత్త అనేది ఒక ప్రోగ్రాం చేసిండు కాబట్టి అదే ఒక కాషన్గా నేను తీసుకొని మా గ్రామంలో తడి చెత్త పొడి చెత్త అనేది ఒకటి సపరేట్ ఏర్పాటు చేయాలని ఆలోచనతోటి దానికి నేను డంపింగ్ యార్డుకు డస్ట్బిన్లు అనేది చాలా ఇబ్బందికరంగా ఉంది కాబట్టి నా వంతు సాయంగా నా సొంత నిధులతో ఆర్ఎస్కే ఫౌండేషన్ ద్వారా నేను ఏదైతే డస్ట్బిన్లు పంపిణీ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ గ్రామ ప్రజలు ఆ డస్ట్బిన్లు తడి చెత్త పొడి చెత్త డస్ట్బిన్ తీసుకువెళ్ళి ఆ డస్ట్బిన్ను సద్వినియోగం వినియోగించుకోవాలని కోరుకుంటూ వారికి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.